అన్న అనిపించడం ఏముందన్న, మామూలే మెడికల్ కాలేజీ కట్టారన్నారు, దాని గురించి వెళ్ళాడు జగన్ గారు. జగన్ గారు వెళ్ళడం అనేది ఓకే, బట్ అక్కడ కాలేజీలు అనేది ఇన్కంప్లీట్గా ఉన్నాయి. సో మెడికల్ కాలేజీ కట్టియడం అనేది ఓకే, కానీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి, పూర్తి చేయలేదు. సో ఎక్కడో ఒకటి 10, 15, 17 కాలేజీల్లో ఎక్కడో ఒకటి కంప్లీట్ అయింది కానీ తప్ప మిగతా అన్ని ఇన్కంప్లీట్ అయినాయి. సో ఆయన వెళ్ళి సందర్శించడం అనేది ఓకే, బాగానే ఉంది. కానీ దాని తగ్గట్టు ఏం చేయాలంటే ఇవి కంప్లీట్ చేయాలని ధర్నా కానీ దీక్ష కానీ ఏదో ఒకటి చేయాలి. ధర్నా జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే నిన్న వర్షంలో తడుచుకుంటా వెళ్ళాడు కదా, ఎట్లా అనిపించింది మీకు?
అవును, ఏది గట్టిగా అడగండి.
అంటే నిన్న వర్షంలో తడుచుకుంటూ వెళ్ళాడు కదా, ఎలివేషన్స్ ఇచ్చారు కదా,
ఓకే, ఎలివేషన్స్ ఇవ్వడము, పాట రావడము, ఇంద్రాలో పాట రావడము కామన్ అన్న. ఆయనకే కాదు, పాలిటిక్స్ కానీ సినిమా వాళ్ళు కానీ ఏదైనా ప్రజల కోసం బయటికి వస్తే ఆ ఎలివేషన్ ఒక రేంజ్లో ఇవ్వడం అది కామన్ అయిపోయిన రోజులు ఇవి. సో ఎలివేషన్ ఇవ్వడమే కాదు, ప్రజల కోసం అనేది ముందుకెళ్ళాలి ఎప్పుడైనా కానీ. జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ప్రజల కోసం అని ముందుకెళ్ళారు, అక్కడ జనం లేరు, ఏం లేరు. సో వానల దర్శనం అనేది కామన్ అయిపోయింది. వర్షం పడింది టయానికి, సరే ఈ టైంలో వర్షం పడితే ఏదో ఒకటి అవుతుంది అని ఆయన తడిచాడు, అంతే, ఏం లేదు.
ఎలా ఉందని, ఎలా పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం ఏపీలో?
కూటమి ప్రభుత్వం ఎక్సలెంట్గా ఉందన్న, ఇందులో నో డౌట్. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిరంతరం అటనే కలిసి ఉండి కూటమి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. సో కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదండి, మినిమం 10 ఏళ్ళు అవతల ఉండాలి, ఇందులో నో డౌట్. 10 ఏళ్ళ వరకు ఎలాంటి డోకా లేకుండా దయచేసి కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
పిఠాపురంని చాలా మంచిగా చేస్తాను అది ఇది అని అన్న పవన్ కళ్యాణ్ 1.5 ఇయర్ అయినా కూడా ఏం చేయలేదు అని అన్న.
అవును, ఎందుకు చేయలేదన్న? మస్తు చేశాడు, ఎందుకు చేయలేదన్న? అక్కడ ఉన్నటువంటి కొందరు ఆటో డ్రైవర్లకు కానీ, కొందరు ఎలక్ట్రీషియన్ వాళ్ళకి కానీ, వాళ్ళకి కావాల్సిన పరికరాలు కానీ, అక్కడ ఉన్న రోడ్లు కానీ కొన్ని చేస్తున్నాడు. ఇంకోటి ఉప్పాడకు సంబంధించి పిఠాపురంలో ఉప్పాడ కొన్ని పాపం వాళ్ళు ధర్నా చేస్తే మత్స్యకారులు, వాటికి సంబంధించి కాలుష్యం ఎక్కడ జరుగుతుందనేసి వెరిఫికేషన్ చేపిస్తే నేను దానికి సొల్యూషన్ కనిపెడతా, సొల్యూషన్ తీరుస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు దీక్షతో చెప్పాడు నిన్న, మంచి మాట చెప్పాడు. సో ఎక్కడ చేయలేదన్న డెవలప్మెంట్. సో పిఠాపురం కోసమని కాదన్న, ఆంధ్రప్రదేశ్ కోసం పరితపిస్తున్నాడు. అభివృద్ధి పదంలో దూసుకెళ్తూ, అభివృద్ధి పదంలో పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు, ఇందులో నో డౌట్.
2029లో పవన్ కళ్యాణ్ CM అవుతారని అంటారా?
అన్న అది అనకూడదన్న, నేను ఏం చెప్పినా ఇప్పుడే చెప్పినా అన్న, మీరు రివిజన్ చేసుకుంటారో మరి ఎక్కడ ఎక్స్ట్రాడినరీగా వేరే లెవెల్లో తీసుకుంటారో మీ ఇష్టం. మినిమం 10 ఏళ్ళు కూటమి ప్రభుత్వం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పవన్ కళ్యాణ్ CM అవుతాడా లేదంటే మళ్ళీ చంద్రబాబు CM అవుతాడా అవుట్ ఆఫ్ క్వశ్చన్ అన్న. 10 ఏళ్ళు, 10 సంవత్సరాలు దయచేసి 10 సంవత్సరాలన్నా నిలబెడితే ఏదో ఒక రాజధాని అన్న రాజధాని అయినా ఉంటుందన్న. లేకపోతే వాడు వీడు వీడు వాడు వచ్చి మళ్ళీ రాజధాని 3 రాజధానులు అంటాడు ఒకడు, ఒకడేమో 4 రాజధానులు అంటాడు, ఒకడేమో 3 2 అంటాడు, ఒకడేమో ఒకటే పెడతాడు. ఇవన్నీ కాకుండా దయచేసి అభివృద్ధి పదంలో దూసుకెళ్లాలంటే మినిమం ఒక పార్టీ అనేది 10 ఏళ్ళు ఉండాలన్న.
2020
10 ఏళ్ళు పదిలంగా ఉండాలి. 9వ సంవత్సరం దాటిన తర్వాత ఏమైనా కొట్లాడుకుని సావుని ఏమో అవుట్లప్ లేదు. 10 ఏళ్ళు ఉంటే వాడికి ఒక మైండ్ సెట్ ఉంటుంది, ఎవరైనా డెవలప్మెంట్ అవుతుంది కదా అని. 2009లో పవన్ కళ్యాణ్ CM అవుతాడని తప్పన్న, అవుతాడు. సీఎం గవర్నర్ అవుతాడు, దాని తర్వాత PM కూడా అవుతాడు
2029లో కూటమి ఒకవేళ ఓడిపోతే రాజధాని మళ్ళీ మూడు ముక్కలు అవుతుందా?
అన్న. ఓడిపోవడం లేదన్న, ఓడిపోవడం లేదు, ఓడిపోకూడదు అసలు.
మూడు ముక్కలు అవుతుందా లేదా?
కూటమి ప్రభుత్వం అనేది ఓడిపోకూడదు. టీడీపీ, జనసేన, బీజేపీ ఇవన్నీ ఓడిపోకూడదు, ఓడిపోదు కూడా.
ఒకవేళ ఓడిపోయే ఛాన్సెస్ ఒకవేళ ఉంటే?
లేదన్న, రాదు ఛాన్సెస్. ప్లీజ్ దయచేసి ఆ మాట అనొద్దన్న. ఆంధ్రప్రదేశ్ని ఇప్పుడే కాపాడుకున్నాం, దయచేసి అంత మాట అనొద్దన్న.